నమస్తే డిఆర్బి న్యూస్కు స్వాగతం రేవంత్ రెడ్డి యూట్యూబ్ ఛానళ్లను తక్కువ చేసి మాట్లాడటాన్ని ఖండిస్తున్నాను మాజీ మంత్రి హరీష్ రావు ఐ యూట్యూబ్ ఛానళ్లను తక్కువ చేసి మాట్లాడటం విడ్డూరం వారిని నమ్ముకుని అధికారంలోకి వచ్చి ఇప్పుడు విమర్శలు చేస్తున్నవు ఓడ ఓడమల్లన్న ఓడ దాటినంక బోడి మల్లన్న అన్న చందంగా రేవంత్ తీరు ఉంది నీ అక్రమాలను నీ అవినీతిని నీ డొల్లతనాన్ని నువ్వు మాట తప్పిన తీరును ప్రజలకు చేసిన మోసాన్ని యూట్యూబ్ ఛానల్లు ఎండగడుతున్నాయని అక్కసు వెళ్ళగక్కుతున్న బిడ్డా నిన్ను గద్దె దించడానికి ఈ రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానళ్లు ఒక్కటైతే నీ భండారాన్ని బయట పెడితే జాగ్రత్త చెప్పే ప్రయత్నం చేసి ఆయన అధికారంలోకి వచ్చాడు కానీ వాళ్ళు అదే యూట్యూబ్ ఛానల్లు నీ అక్రమాలను నీ మాట తప్పిన తీరును నీ మోసాలను ఎండగడతా ఉంటే ఇవాళ యూట్యూబ్లను తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా బిడ్డూరంగా ఉన్నది అంటే రేవంత్ రెడ్డి తనకు అవసరమైతే ఒక తీరు తన పని తీరగానే ఇంకొక తీరుగా ఉన్నది ఓడదాటేదాకా ఓడమల్లప్ప ఓడదాట ఓడమల్లప్ప ఈ యూట్యూబ్ అనే వాడుకున్నావు కదా ఈ లను నమ్ముకొని నువ్వు మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి గత ప్రభుత్వం మీద ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు చెప్పి అబద్దాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే నీ అవినీతిని బయట పెడుతుంటే నీ యొక్క డొల్లతనాన్ని నీ మాట తప్పిన తీరును నువ్వు ప్రజల్ని మోసం చేసిన విషయాలను బయట పెడతా ఉంటే ఇవాళ నువ్వు తట్టుకోలేకపోతున్నావు తట్టుకోలేక నీ అక్కస్ను యూట్యూబ్ల మీద వెల్లబుచ్చుతా ఉన్నావు ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది ఇవే యూట్యూబ్ ఛానల్ బిడ్డ నిన్ను గద్దె దించడానికి రాష్టంలోని యూట్యూబ్ ఛానళ్ళని ఒకటైతే నీ బండారాన్ని బయట పెట్టరు ఖచ్చితంగా నీకు తగిన శాస్తి ఈ యూట్యూబ్ ఛానల్లే చేస్తాయి